కర్నూలునా?
ఓకే, ఈరోజు ఎన్ని కొన్నారన్న?
మూడు కొన్నామనా.
ఒకటి ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డ ఎలా తెలిసింది మార్కెట్?
ఫస్ట్ ఫస్ట్ టైం అదే యూట్యూబ్లో చూసి వచ్చినాం.
ఫస్ట్ టైం ఆకే సెగాలి, ఫస్ట్ టైమే వచ్చిండు.
ఉదయాన్నే వచ్చావు, చూసావు? ఎన్ని చూసినావు?
మూడు చూసిన.
మూడు చూసినావు. ఇది పాడిదా
పాడిది సూడివి మూడు నుంచి నాలుగు వరకు ఇస్తుంది పూటకి.
పాడి
పూటకి? అంటే ఎక్కువ ఇస్తున్నట్టు
మనకు అంతే అనుకున్నాలా, మూడు నుంచి నాలుగు.
చెవిట ఎంత చెప్పారు వాళ్ళు పాలు?
వాళ్ళు ఐదు వరకు చెప్తున్నారు, మనకి మూడు నాలుగు.
రోజు పది లీటర్లా?
రోజు ఎనిమిది లీటర్లు.
రోజు ఎనిమిది లీటర్లు. ఎంత పడింది అన్న రేటు?
డెబ్బై మూడు వేలు.
డెబ్బై మూడు. ఎన్ని నెలలు అవుతుందంటే ఇది?
మూడు నెలలు మూడు నెలలు రెండు నెలలు మూడు నెలల మధ్య ఉంటుంది.
రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు.
ఇవేనా?
అది సూడు
ఇవి సూడి ఐదు నెలల సూడి, ఆరు నెలల సూడి.
ఆరు నెలలు ఐదు నెలలు ఒకటి,
ఏది ఎంత పడింది రేటు?
ఒకటి ఎనభై ఎనభై మూడు వేలు ఒకటి, ఎనభై రెండు ఒకటి.
ఎనభై రెండు ఒకటి,
ఎన్ని నెలలు చూడు?
ఐదు నెలలు ఒకటి, ఆరు నెలలు
ఐదు నెలల సూడి ఒకటి, ఆరు నెలలు ఒకటి.
ఆరు నెలలు.
సూడి ఒకటి. పూర ముర్రా
ముర్రా
ఏ
ముర్రా మూడు
ముర్రా
బ్రీడ్?
ముర్రా ఉన్నాయి అవైలబుల్.
కొంచెం బాడీలు ఎక్కువ పడతాయి మాకు లాంగ్ కాబట్టి. పసలేమి సరసమే వస్తాయి కానీ కొద్దిగా బాడీనే ఒక్కొక్క దానికి ఐదు ఆరు వేలు
బీడు కదా అన్న, బీడు ఉన్నది ముర్రా క్వాలిటీ.
అంటే మీ కర్నూలులో ఉంటాయి కదా
ఉంటాయి.
ఈ క్వాలిటీ క్వాలిటీ బీడు
ఇక్కడ క్వాలిటీ చూద్దామని వచ్చినాం, బ్రీడింగ్ మార్చాలా అని.
బ్రీడింగ్ బ్రీడ్ బ్రీడ్స్ ఉంటాయని ఇక్కడ వచ్చినావు.
ఉన్నాయి, మాల్ దొరుకుతుంది కానీ బీడు మనది ఇది అలాగా ఉంటుంది. క్వాలిటీని బట్టి అట్లా
అసలు ఎన్ని తీసుకుందామని వచ్చినావు?
బంచుకు రెండు తీసుకుందాం అనుకున్నాము, మూడు తీసుకున్నాము.
మూడు అయినాయి,
ఇంకా
ఇంకా తీసుకుంటావా ఈ వారం?
ఇంకా ఈ వారం ఏం తీసుకునేది నచ్చలేగా, అన్నీ పోయినాయి. ఇంకా మనం తీ చూసిన
చూసినావా మార్కెట్ మొత్తం? ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
మంచిగా వచ్చినాయి, పర్వాలే.
రేట్లు ఏ విధంగా ఉన్నాయి? రేట్లు
రేట్లు ఇంకా బాగానే బర్రెని బట్టి రేట్లు ఉన్నాయి. ఇంకా
మరి బట్టి ఇక్కడ ఎర్రగడ్డ అంటే సూడి గేదెల మార్కెట్ కదా.
సూడిగాయలు సూడి పాడి రెండు ఉన్నాయి.
పాడి అగ్గు ఉండయా? తక్కువ ఉండయా?
పాడివే కొద్దిగా తక్కువ, సూడివే ఎక్కువ రేటు.
కొంచెం పాడి తక్కువ ఉండయి,
పాడివే తక్కువ రేటు.
మిగతానా
మాకెళ్ళి పాడి ఎక్కువ రేటు ఉంటాయి, సూడి తక్కువ ఉంటాయి కొద్దిగా.
తక్కువ. ఇక్కడ అయితే ఎక్కువ రేట్లు ఉండయా?
ఇక్కడ పాడి తక్కువ రేటు.
ఎన్నో అయితే మరి?
ఇది నాలుగు ఈత ఉంటుంది,
మూడు ఉంటుంది.
నాలుగు ఐదు అయితే నాలుగు.
నాలుగు నాలుగు నాలుగు
పాలు తీయలేదా?
తీయలేదు. రెండు మూడు రోజులు పెట్టింటారు వాళ్ళు అట్టే. మళ్ళీ తీసేసుకుని అలా పోయి తీసేస్తే రిలీఫ్ అవుతుంది బర్రె. అదే చేయాలా, చేపించలేదు, చేపియాల.
చేయాలి ఇంకా ఇప్పుడే అయినాయి, ఇప్పుడే అయినాయి.
ఇప్పుడే సూడి చెక్ చేయించినావు
ఇంకా చెక్ చేయించిన. మా డాక్టర్ కూడా ఉన్నాడు, మా డాక్టర్ కూడా తోలుకొచ్చుకున్నాం మేము.
వాళ్ళే ఉన్నారు డాక్టర్ వాళ్ళే.
ఈ డాక్టర్ తెలుసు. అంటే అవగాహనతో మీ డాక్టర్ తెచ్చుకుంది?
నమ్మకం మా డాక్టర్ అయితే మాకు నమ్మకం.
నమ్మకం వాళ్ళది ఉంటే కన్ఫర్మ్ ఉన్నట్టు ఉంటుంది.
ఆ,
వీడ మనకు తెలియదు కదా చెప్తారని చెప్పి మేము సొంతం తెచ్చుకున్నాం డాక్టర్ని.
ఒక నెల అటో ఇటో తెలియదు, కన్ఫర్మ్ చెప్పలేము.
సొంతం చేసుకున్నారు డాక్టర్.
మనోళ్ళు ఉంటే కన్ఫర్మ్ ఉంటుంది అన్న.
ఆ డాక్టర్ అంటే ఇప్పుడు మరి మీ ఊరు వెటర్నరీ డాక్టరా?
పశువుల డాక్టరు, పశువుల డాక్టరే, గవర్నమెంట్ ఎంప్లాయే.
పశువు డాక్టర్. ఆ,
మేము ఈరోజు సెలవు ఉంటుంది కదా అని తొలకొచ్చేసినాం.
ఆ, చేసుకున్నారు. అంటే ఈ రేటు దీనికి ఇంత రేటు పెట్టొచ్చు అని చెప్పాడా ఎట్లా?
ఆయన అట్లాంటివి ఏం చెప్పలేదు, మాకు కొద్దిగా తెలుసు కాబట్టి మేము తీసుకున్నాం
ఆ,
అనుభవం ఉంది వాళ్ళకి గిట్ట.
అంత.
ఆ, ఎన్ని ఉన్నాయి అన్న మీకు బర్రెలు?
మాకు ఊర్లో రెండు ఉన్నాయి, ఈడొకటి, ఆయనకి ఏడు ఉన్నాయి,
ఓ ఏడు ఉన్నాయా?
ఏడు ఉన్నాయి.
dairy farm చేస్తూ ఉంటారా?
dairy ఊర్లో ఊర్లోనే పోతాయి పాలన్నీ, ఊర్లో పోతాయి.
పాలని ఎన్ని పెడదామని మీరు?
మామూలుగా ఒక మూడో నాలుగో పెట్టి చిన్న మెయింటైన్ చేద్దామని.
dairy farm లాగా సెట్ చేసుకోవాలి.
dairy farm సెట్ చేసుకుందామని వచ్చి.
ఒకటే పారి తీసుకునేకే ఇబ్బంది కదా,
అంటే ఫస్ట్ టైం వచ్చే చూసిపోదామని వచ్చినావా, అసలు తీసుకుందామని వచ్చినావా?
తీసుకున్నాలని వచ్చిన, ఖచ్చితంగా తీసుకున్నాలే, ఒకటన్నా తీసుకుందామని, తలా ఒకటి తీసుకుందామని ఒక ఐదు మంది వచ్చినాం.
ఆ, ఓకే ఓకే, పర్లేదు, లాభం అనిపిస్తుంది.
పర్లేదు, కాకపోతే మాకు బాడీ ఒక్కటే ఎక్కువ పడుతుంది అంతే.
ఓకే.
ఇంతకుముందు కూడా వచ్చాను,
ఆ, అంతమందిలో ఏం తీసుకెళ్ళారు sir?
ఓ four five years back.
ఓహో, మరి చాలా గ్యాప్ ఇచ్చారా?
మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను.
ఆ, అంటే ఇప్పుడు ఈసారి బర్రెలు తీసుకుందామని వచ్చావా ఎట్లా?
ఈ దూడలే రెండు క్రాపులు, ఈ సైజు ఒకటి మూడు సంవత్స రెండు సంవత్సరాల నుంచి మించినాయి ఒక సైజు.
ఓకే.
ప్రజెంట్ ఈరోజు ఇది తీసుకున్నాను. అన్నీ ఉంటాయి, హర్యానా ఉంది, జాఫరాబాద్ ఉంది. అంటే మా మంచి బిగుతనం, దూడ బలిష్టం, బోన్స్ కెపాసిటీని చూసి తీసుకున్నాం.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు ఉంది సార్?
ఇది సంవత్సరం మూడు నెలలు, సంవత్సరం రెండు నెలలు ఉంటుంది.
ఉండిద్ది అది. ఆ. అంటే మీరు ఎన్ని సంవత్సరాలు మేపాలి మళ్ళీ?
ఎట్లేదన్నా ఇంకా టూ ఇయర్స్ మేపాలి,
టూ ఇయర్స్ మేపాలి. టూ ఇయర్స్ మేపితే
టూ అండ్ హాఫ్ ఇయర్స్ మేపాలి. ఈ బ్యాచ్ ఇంకో ఇంకో ఆరు తీసుకోవాలి, మొత్తం ఇరవై.
ఆరు మొత్తం ఇరవై.
ఇంకో బ్యాచ్ ఒక ఇరవై,
అచ్చా, అట్లా ఎన్ని ఎన్ని పెడదాను?
మూడు బ్యాచ్లుగా.
వంద పెడదామని
అది మూడు బ్యాచ్లుగా మూడు ఇరవైలు అరవై కానీ మూడు పాతికలు డెబ్బై ఐదు కానీ.
ఎన్ని? డెబ్బై కానీ పెడదామని. అంటే ఇంకోటి ఎంత పడింది సార్ రేట్ ఇది?
ఇది యావరేజ్ ఇప్పుడు ఎక్కువ తక్కువ పదహారు పదహారు వేలు పడింది.
పదహారు వేలు పడింది. అంటే ఇందుట్లో హర్యానా ఉంది, ముర్రా ఉంది, జఫరాబాద్ అన్నీ ఉన్నాయా?
అన్నీ నాకు ఇరవై ఎకరాల ల్యాండ్ ఒకసారినే ఉంది, షెడ్లు ఉన్నాయి.
ఆ,
ఇంతకుముందు dairy farm స్టార్ట్ చేస్తున్నాను,
dairy farm ఉంది మీకు. ఆ.
ఇంతకుముందు ఉండి ఆపాను మధ్యలో.
అంటే ఏంటి సార్ మీ ఎన్ని సంవత్సరాలు సార్ dairy farm మీరు మెయింటైన్ చేసింది?
నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై దాకా పెట్టి
లేదా పెట్టారు. మీ పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఏం సార్ అసలు dairy farm లాభమా నష్టమా?
Dairy farm direct sale అయితే విపరీతమైన లాభం.
అంటే సేల్ అంటే ఎట్లా, పాలా
పాలు సేల్ చేసుకోవాలి, కేంద్రాలకు పోయకుండా టౌన్స్లో పాయింట్ పెట్టుకొని అక్కడ చేసుకోవాలి, లాభం, విపరీతమైన లాభం.
అమ్ముకుంటే చేసుకుంటే లాభం.
ఇంకే బిజినెస్ ఉండదు.
కేంద్రానికి
కేంద్రానికి పోతే వాడికి కొన్ని పోవాలా, ఈడికి కొన్ని పోవాలా, ఇవన్నీ రీటైల్కి హోల్సేల్కి డిఫరెన్స్ ఉన్న తేడా వస్తుంది.
ఓకే. చాలా
వాళ్ళు కూడా ఈ రేట్లు పెరుగుతుంది. వాళ్ళు చేయరు. ఆ ట్యూబుల్లో యూట్యూబ్లో చూస్తారు మీరు పెట్టినవి, అది నిజ జీవితంలోకి వచ్చేసరికి రాదు.
అంటే వాళ్ళకి రైతుగా ఎక్స్పీరియన్స్ లేక, అనుభవం లేకైనా వాళ్ళు
ఆ ఎఫెక్ట్ మా మీద పడుతుంటుంది అనుకున్నా. వాళ్ళు ఏడు ఉండరు కదా, ఓన్లీ కంప్యూటర్లో చూస్తారు
కెమెరాలో చూస్తారు, పని మనుషుల మీద వదిలేస్తారు.
అంతే. వాళ్ళ మీద పెడతారు. వాళ్ళు లాస్ట్కి ఎన్ని పాలు తాగుతాడో ఎన్ని పాలు వదులుతాడో తెలియదు.
ఇంకో పడ్డదోడు కొడతావా?
అది ఎప్పుడు ఎదకవుతుందో వాడికి తెలియదు.
తెలీదు అది అది
వాడు ఏడో సీసీ కెమెరాలో చూసుకుంటే వాడికి ఏం తెలుసు? ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నుంచి కూడా మన జాగ్రత్తలు. మనం మెయిన్ ఏంటంటే పాలు రీటైల్ మార్కెట్కి పోవాలి. నెక్స్ట్ ప్రతి గేదె మూడు నెలల నుంచి ఐదు నెలల కట్టియాలి ఈయన వారిని.
ఓ
ఈ రెండు సాధ్యమైనప్పుడు దీనికి మంచి బిజినెస్ ఉండదు. ఈ రెండు లేకుండా ప్రతి ఒక్కరు లాస్ పోతారు. ఈ ఈ నేను చెప్పిన రెండు సూచనలు, మేత పచ్చి మేత ఎప్పుడు ఉండాలి, ఈ రెండు సూచనలు దానా ఖర్చు తగ్గించుకుంటూ చూస్తే మాత్రం ఇదే నెంబర్ వన్ వ్యాపారం. ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్కి మొత్తం కడతాయి, ఇంకా రెండు సంవత్సరాలకి.
అంటే ఈ సపరేట్గా వీటికి పోషకాలే చేస్తారా, వదిలేస్తా ఉంటారు జాగ్రత్త?
తిప్పి మేపుతూ ఉంటాం, నైట్ మేత వేస్తాం. తిప్పి మేత ఈ దూడలు తీసుకెళ్ళే వాళ్ళు తిప్పి మేత వేయకపోతే నష్టం అవుతుంది. ఫీల్డ్ మీద తిరగాలి. ఫీల్డ్ మీద తిరిగితే అవి గ్రోత్ వస్తాయి. ఊర కట్టేస్తే గ్రోత్ రావు.
రాదు.
పసి వయసులో బాడీ కదలికలు ఉంటే బాడీ నిర్మాణం పెరిగింది. అవగాహన అదే మనం ఎగ్జిక్యూట్ చేసుకునే దాన్ని బట్టి మనం తిరిగే మెల్లా ఉండాలి.
దానాలు కూడా పెట్టాలి
దానాలు వీటికి పెద్దగా పెట్టే పని ఉండదు.
అవసరం సార్.
తర్వాత ఇంకో ఇటుకంటే ఒక సంవత్సరం పెద్ద ఒక బ్యాచ్, తర్వాత ఇటుక వాటికంటే ఒక సంవత్సరం ఒక పెద్ద బ్యాచ్, మూడు బ్యాచ్లు.
ఓకే, అట్లా ఏంటి సార్ దానివల్ల ఉపయోగాలు?
దానివల్ల ఏంటంటే మనం ఆర్థికంగా చితికిపోకుండా హీల్డింగ్ వరుస వరుసన వస్తుంటాయి.
అంటే కంటిన్యూగా పాలు సంవత్సరం మొత్తం తీసుకోవడానికి అవకాశం,
పాలు అంటే మనం ఏదన్నా వీటిని అమ్ముకోవాలన్నా కూడా ముందు ముందు మిగిలినట్టు ముందు అమ్ముకుంటే దగ్గర కూడా అంతే ఉంటాయి. కానీ ఒకేసారి దొరకవు, గిన్ని తిరగాలగా ప్రతి ఊరు.
షెడ్యూల్ అమ్మటే జరగాలి.
అయితే ఇక్కడ సంతలు ఏంటంటే బ్రీడ్ మంచిది దొరుకుద్ది అనేది ఒక ఆశ.
పర్వాలేదు, లాభమేనంటారా?
అంటే ఇప్పుడు ఒక వెయ్యి పెచ్చైన అనిపించినప్పటికీ బ్రీడ్ బాగుంటుంది.